ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి కుళ్ళు రాజకీయం ఇండియాలో ఏ స్టేట్లోనే ఉండదు, అంత వరస్ట్గా ఉంటుంది ఇక్కడ రాజకీయాలు. ఆంధ్రాలో అయితే కులాన్ని బేస్ చేసుకుని రాజకీయం చేస్తారు, తెలంగాణలో అయితే ప్రాంతాన్ని బేస్ చేసుకుని రాజకీయం చేస్తారు. ముఖ్యంగా ప్రాంతాన్ని బేస్ చేసుకుని రాజకీయం చేసే పార్టీ అక్కడ బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు ఎంత దారుణంగా ఒకరినొకరిని విమర్శించుకున్నారంటే అసలు ప్రజాప్రతినిధులుగా పనికొస్తారా అనిపించింది. Arekapudi gandhi అనేవాడు కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడం వల్ల అతనికి పిఏసీ చైర్మన్ కింద పదవి ఇచ్చారు. దాని మీద ఈ బీఆర్ఎస్ పార్టీకి చెందిన kaushik reddy విమర్శలు చేశాడు ఆయన మీద. ఈ పార్టీ గుర్తు మీద గెలిచి ఆ పార్టీలోకి వెళ్ళిపోయి పదవులు అనుభవించడం ఏంటి, ఇంటి మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తానని చెప్పి kaushik reddy అతనికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు.
నిన్ను మాత్రం రోడ్ల మీద ఉరికిచ్చుడు ఖాయం. నువ్వు రాసి పెట్టుకోరా బిడ్డ, నిన్ను ఉరికియకపోతే నా పేరు kaushik reddy కాదు. చలో. అరే.
ఎగరేసేది ఏంటి kaushik reddy అని చెప్పి ఆ Arekapudi gandhi kaushik reddy ఇంటికి వచ్చి పెద్ద వాగ్వాదం చేసి గుడ్లు కోడిగుడ్లు ఇంకా నానా దరిద్రం అంతా చేసుకున్నారు. అసలు వీళ్ళు మనం పరిపాలించే రాజకీయ నాయకులు అని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది వాళ్ళిద్దరు బిహేవియర్ కనుక చూస్తే కనుక. ఇక్కడ రెండు పార్టీలది తప్పు ఉంది, కాంగ్రెస్ది తప్పు ఉంది, బీఆర్ఎస్ది తప్పు ఉంది. గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పక్క పార్టీ ఎమ్మెల్యేలు తీసుకొచ్చి వీళ్ళ పార్టీలో జాయిన్ చేసుకున్నారు, వాళ్ళకి మంత్రి పదవులు కూడా కట్టబెట్టారు. అప్పుడు గుర్తు రాలేదా వీళ్ళకి? అప్పుడు వీళ్ళు చేసిన పనులే కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళు గుర్తు రాలేదా వీళ్ళు చేసిన ఏదో పనులు ఏంటో? అప్పుడు మళ్ళీ దీంట్లోకి ప్రాంతీయపరమైన రాజకీయం తీసుకురావటం, Arekapudi gandhi ఆంధ్రవాడు ఇక్కడికి వచ్చి మనల్ని డిమాండ్ చేస్తున్నాడు అన్నట్టు ఈ kaushik reddy మాట్లాడడం, జనాన్ని రెచ్చగొట్టడం. నిజంగా తిట్టాల్సింది వీళ్ళని కాదు, ఓట్లేసిన మనం మనం తిట్టుకోవాలి. రాజకీయ నాయకులు ఎంత ఈజీగా పార్టీ పారిపోతారంటే ఒక పార్టీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలోకి ఎలా వెళ్తున్నారు అసలు? సిగ్గు శరం ఉంది వీళ్ళకి. ఒక నియోజకవర్గంలో ఒక వ్యక్తి నిలబడితే అక్కడ ఉన్నటువంటి ఓటర్లు అందరూ ఆ వ్యక్తిని చూసి ఓటేస్తారో, అలాగే అతను ఏ గుర్తు మీద పోటీ చేస్తున్నాడో ఆ గుర్తుకున్న అధినాయకుడు ఎవడు అని చెప్పి ఆలోచించి మరీ ఓట్లేస్తారు. అంటే నువ్వు పార్టీ మారిపోతున్నావు అంటే ఎవరిని అవమానించినట్లు, నిన్ను నమ్మి ఓట్లేసిన జనాన్ని అవమానించినట్లు. దీంట్లో ప్రాంతీయపరమైన రాజకీయాన్ని ఎందుకు తీసుకొస్తారు? బీఆర్ఎస్ వాళ్ళకి గుర్తుంది అసలు మీకు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఆ సీట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? హైదరాబాద్ సిటీ నుంచే ఎక్కువ సీట్లు గెలిచారు. ఆంధ్ర వాళ్ళందరూ ఎక్కడున్నారు? హైదరాబాద్ సిటీలోనే తగలడ్డారు. వాళ్ళు ఓట్లు వేస్తేనే మీరు గెలిచారు. వాళ్ళని రెచ్చగొట్టుకుంటారు. అసలు నిజంగా తెలంగాణలో హైదరాబాద్లో ఆంధ్ర వాళ్ళకి ఎంత విలువ ఉందంటే ఈ ప్రాంతానికి వచ్చేసి మనం ఏదో దోచుకు తినేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. అదే తెలంగాణ వాళ్ళు ఎవరన్నా ఆంధ్రాకి వెళ్ళి నివసిస్తున్నారు అనుకోండి, ఎంత విలువిస్తారో మన ఆంధ్ర వాళ్ళు. అదే ఇక్కడికి వచ్చి కష్టపడితేనే ఎవడైనా బతకగలుగుతాడు ఆంధ్ర వాడైనా. ఎవడో ఎవరిని దొబ్బుకు తినేయట్లేదు, ఎవడ కష్టంతో వాడే బతుకుతున్నాడు. ఏదన్నా రాజకీయపరమైన చిన్న గొడవత్తుల్లోకి బీఆర్ఎస్ వాళ్ళకి ప్రాంతం గుర్తొచ్చేస్తుంది, తెలంగాణ నినాదం గుర్తొచ్చేస్తుంది. ఎల్లకాలం ఆ తెలంగాణ నినాదం మీద బతికేద్దాం అనుకున్నారు, అందుకనే పక్కన కూర్చోబెట్టారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు హైదరాబాద్ సిటీ పరంగా అయితే బాగానే డెవలప్మెంట్ చేశారు, కానీ గ్రామీణ ప్రాంతాలను గాలి వదిలేశారు. అందుకనే వాళ్ళని ఎత్తి గొప్పు కట్టేలా ఓట్లేశారు ఈ పట్టు. తెలంగాణ సాధించిన తర్వాత ఇప్పటికి కూడా ఒక పూట కూడా అన్నం దొరకని తెలంగాణ వాదులు ఎంతో మంది ఉన్నారు.
తెలంగాణ సాధించేసాం, తెలంగాణ సాధించేసాం అని చెప్పుకుంటారు. ఈ హైదరాబాద్ సిటీని తెలంగాణ వాళ్ళు ఒక్కరు మాత్రమే డెవలప్ చేయలేదు. గతంలో ఆంధ్ర వాళ్ళు డెవలప్ చేస్తేనే ఈ స్థాయిలో ఇప్పుడు ఉంది. ఎప్పుడు ఆంధ్ర వాళ్ళ మీద పడి ఎత్తారు ఏంటో మరి బీఆర్ఎస్ వాళ్ళు. ఎప్పుడు ఇంకా అదే గోల, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు. ఇంకా కాంగ్రెస్ వాళ్ళు ఏం పద్ధతులేం కాదు. ఎవరినన్నా పార్టీలో జాయిన్ చేసుకోవాలంటే ఆ ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి వచ్చి జాయిన్ అవ్వమనాలి, అది గౌరవ పదం. పార్టీ మారాలనుకుంటే కనుక ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నీకు నచ్చిన పార్టీలో జాయిన్ అవ్వు, మళ్ళీ జాయిన్ వచ్చి ఓట్లేస్తారు నీకు నచ్చితే. kaushik reddy అని ఆయనకైతే అసలు ఎలా క్వశ్చన్ చేయాలో కూడా తెలియదు. దాంట్లో ఎన్ని అడ్డగోళంగా రాజకీయం చేయాలో అన్ని అడ్డగోళంగా రాజకీయం చేసేద్దాం అనుకున్నాడు బాబు.